పొద్దుగా పద్మనాభం గారింటిగాడ జరిగిన దాడి నేపథ్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నిన్న శనివారం రాత్రి తరలివన మూడు గంటలకి ఒక యువకుడు గారి ఇంటికి చొరపడి ఫ్లెక్సల్ ధ్వంసం చేసి కారున్ ధ్వంసం చేసి వెళ్ళి మళ్ళీ ఉదయాన్ని నేనే చేశానని అంటే కొంతమంది తప్పదాకి చేసాడని కొందరు లేకపోతే మతిస్థిమతులు లేక చేసాడని కొందరు అంటున్నారు కానీ అతను ఉద్దేశపూర్వకంగా నేను చేసానని చెప్పి ఉద్దేశపూర్వకంగానే చెప్పాడు అతను నేను చదా చేసానని అంటే ఇది కావాలని చేసిన పని మరొక అంశం ఏంటంటే ఈ యువతకి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మా పార్టీ తరఫు నుంచి మీరు ఎవరి మీద దాడి చేస్తున్నారు ఎటువంటి వ్యక్తి మీద దాడి చేస్తున్నారు ఆ ఎటువంటి వ్యక్తి అనేది ఒకసారి మీకు తెలియకపోతే ఆయన గురించి పూర్తిగా తెలియకపోతే మీ తల్లిదండ్రులను అడిగి తెలుసుకోండి మీ యువత ఎలా పెడితే అలాగా మీ కామెంట్లు ఇది పెట్టడం అనేది మానుకోవాలి మీరు సక్సెస్ అయితే చేయండి మంచి పని చేయండి అంతే తప్పించి ఇటువంటి దాళ్ళు తప్పు ఒకవేళ మీరు దాళ్ళు మళ్ళీ ఇటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండించం ఇటువంటి దాడి మేము జరిగితే మాకు గెడ్డాలు ఉన్నాయి మేము తిప్పుతాం అని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం మనందరం కూడా గుర్తించుకోవాలి శనివారం నాడు గంగాధర్ అనేటువంటి యువకుడు చాలా ముందు ఆలోచన తోటే దురుద్దేశంతో మన నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఇంటి మీద దాడి చేయడం జరిగిందని చెప్పేసి మన అందరం కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఆయన వస్తూ వస్తూనే ఒక మాట అన్నాడు నేను పద్మనాభం తాతగారిది దోళ తీరుచడానికి ఇక్కడికి వచ్చాను పద్మనాభం గారు దోళ తీరుస్తేనే అతను నాకు చాలా అన్యాయం చేశాడు అని చెప్పేసి చిన్న చిన్న మాటలు మాట్లాడుతూనే లోపలికి వెళ్లి ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి ధ్వంసం చేయడం మన అందరం కూడా చూసాం ముద్రగడ్డ పద్మనాభం అనేటువంటి వ్యక్తి ప్రత్తిపాడు నియోజకవర్గానికి చేసినటువంటి సేవ గాని మెట్ట ప్రాంతానికి చేసినటువంటి సేవ గాని ప్రతిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో అతని పేరు చెప్పుకొని ఎన్నో కుటుంబాల్లో ఈ వేళ వెలుగు నింపింది అంటే అది ఒక ముద్రగడ పద్మనాభం గారు అని చెప్పేసి మన ప్రతిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తించుకోవాలి అటువంటి పేరున్నటువంటి వ్యక్తి ఒక పత్తిపాడు నియోజకవర్గంలోనే కాదు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా అత్యున్నతమైనటువంటి పేరున్నటువంటి వ్యక్తి ఆయన ముద్రగడ్డ పద్మనాభం గారు అటువంటి వ్యక్తి పట్ల ఈ విధమైనటువంటి సాహసం చేయడం అంటే వెనకతలు ఏదో అవాంఛనీయమైనటువంటి శక్తి పనిచేయటం వల్లే గంగాధార అనేటువంటి వ్యక్తి పనిచేశాడని చెప్పేసి ఇవేళ ఉన్నటువంటి కుటుంబ ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించుకోవాలి ఈ విషయాన్ని పోలీసులు పరిగణలోకి తీసుకొని ఏదైతే గంగాధాని అనే వ్యక్తి చేత ఈ కార్యక్రమాన్ని చేయించారో ముద్రగడ పద్మనాభం గారి యొక్క అవమానం కలిగించే విధంగా పని చేశారో ఆ వ్యక్తుల్ని గుర్తించి కూటమి ప్రభుత్వం దాని మీద పూర్తి బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి కావలసిన వారికి కఠినమైనటువంటి శిక్ష విధించాలని చెప్పేసి మరొక యువకుడు ఎవడో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదు పెద్దలకు సంబంధించినటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో ఏమైనా తప్పులు చేస్తే వాడికి తప్పనిసరిగా శిక్ష పడుతుందని చెప్పేసి యువత తెలుసుకునే విధంగా వారిని తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియదు శనివారం నాడు అర్ద్రాతి ఒక వ్యక్తి వచ్చి గారి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది పద్మనాభంగారి అంటే ఒక వ్యక్తి కాదు ఆయన ఒక శక్తులు వాడు ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చక్రం తిప్పినటువంటి నాయకుడు ఆయన బైకులకి సైలెన్స్ చూపించండి లేకపోతే మీ ఎనర్జీ చూపించండి రోడ్ల మీద అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలియక ఈ వేళ మా నాయకుని ఇంటికి వచ్చి చూపించారండి ఇది ఒక పార్టీ పేరు కూడా చెప్పాడు ఆయన దీని మీద వాళ్ళు దృష్టి పెట్టి ఎందుకు ఆ పార్టీ పేరు చెప్పాడు అనేది కూడా దృష్టి పెట్టాలి పోలీసులు దృష్టి పెట్టాలా పార్టీలు దృష్టి పెట్టాలా అంటే కోట ప్రభుత్వంలోని వచ్చిన తర్వాత ఇలాంటి ఆరాచకాలు జరుగుతున్నాయి అవి మానుకొని ముందుకు అందంగా సాగుతారని భావి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే బలమైనటువంటి శక్తిగా తయారవుతున్నారో వాళ్ళని ఆదిలోనే అనగదొరొక్కాలనేటువంటి ఒక ప్రణాళిక రూపంగా కొంతమంది దళాలను ఉపయోగించుకొని మొదటి దశలోనే వీళ్ళని కిందకి అడగదొక్కాల ఉద్దేశం మీద ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్నటువంటి వ్యవహారాలు చంద్రబాబు నాయుడికి జనసేన కూడా మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పాత్ర ఉంది ఈ యొక్క నియోజకవర్గాల్లో ద్వితీయ శక్తిగా ఎవరు కూడా హైవేరు కాకూడదు వాళ్ళని అడగదొక్కాలనే ఉద్దేశం మీద రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటీల ప్రయత్నం ఇది ఆయన శాసనసభలో చెప్పారు నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి మీరు పదకొండు సీట్లతో వచ్చింది రాబోయే రోజుల్లో ఆ సీట్లు కూడా రావు ఒక ప్రణాళిక ప్రకారంగా మీ పార్టీని సున్నా చుట్టేస్తామని చెప్పి అని చెప్పని ఆ రోజు శాసనసభలో చెప్పారు అదే జరిగి తీరుతుంది ఈ రోజున నేనున్నాను మీకు అయినటువంటి మరో ఏమిటంటే నాయకుడు ఎవరైతే ఉన్నారో ముద్ర భద్ర బంగారు తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేస్తుంది అది ఆదిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యక్తిగతం చాలా ప్రమాదం ఉంటుంది రాబోయే రోజుల్లో కాబట్టి ఈలోనే అణికి దొక్కాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక రూపంగా జరిగినటువంటి వ్యవహారంగా మేమందరూ కూడా భావించుకుంటున్నాం దాన్ని తోడు పక్క ఉండేటువంటి పిఠాపురంలో ఉండేటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వారి యొక్క ద్వితీయ స్నేహితు నాయకులు నాయకులు కూడా నిన్న శనివారం నాడు రాత్రి కార్యక్రమంలో భాగస్వాములయ్యి మా యొక్క ప్రియతమ నాయకుడిని బాధ కలిగేలా చేసేటువంటి పరిస్థితి ఇతర మధురమ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎవరైనా ఆడి తలపడితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పని ఇది హెచ్చరికగా భావిస్తూ మీకు తెలియపరచుకోవడం తెలివి జరుగుతుంది కాబట్టి మీరు ఇటువంటి కుటుల కుతరాలని కూడా మానుకోవాలని చెప్పి కోరుకుంటూ పత్రికాముఖం ద్వారా ఈ యొక్క సందేశం మీకు ఇవ్వడం జరుగుతుంది